తీసుకుంటామని అడిగి వీళ్ళు గెలిచారంటే వీళ్ళ మాటే అవుతుంది అక్కడ.
హ్మ్.
లేదు తెలుగుదేశం గెలిచింది అనుకోండి, ఆల్రెడీ ఉన్న సిటీని అప్పుడు ఇప్పుడు దాకా సిటీ కింద అనౌన్స్ చేయలేదు కదా, దాన్ని మేము అనౌన్స్ చేసేస్తామంటే ముందు ఒక జీవో ఇచ్చేసి దాన్ని ఒక సిటీ కింద ప్రకటించేసి ఆ 29 గ్రామాల వరకు దాన్ని రాజధాని కింద కన్ఫర్మ్ చేపిస్తూ కేంద్రానికి నోటిఫికేషన్కి పంపిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అయితే అది కూడా 2024 జూన్ 1వ తారీఖు రాత్రి 12 లోపు నోటిఫై కావాలి
ఓకే. హ్మ్.
యాజ్ ఫర్ నామ్స్.
హ్మ్.
ఈ లోపుగా పార్లమెంట్ సెషన్ పెట్టి అక్కడ బిల్ అన్నా ఓకే చేసుకోవాలి, లేదంటే ఇక్కడి నుంచి మూవ్ చేసి ఇమీడియట్గా కేంద్ర ప్రభుత్వం చేత ఓకే చేయించుకోవాలి, లేదా జీవో లేదన్నా ఇచ్చుకుని మళ్ళీ దాన్ని పార్లమెంట్లో కన్ఫర్మ్ చేసుకోవాలి.
హ్మ్. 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 లేదంటే డిఫాల్ట్ డెసిషన్ ఏమన్నా ఉంటదా? కేంద్రం ఏమైనా తీసుకుంటదా? ఒకవేళ జూన్ 1 తేదీన మీరన్నట్టు ఆ నైట్‌లోపు అవ్వకపోతే, వీళ్ళేం చేయకపోతే?
కేంద్రంగా తీసుకోవడానికి అధికారం లేదు, కేంద్రం లెటర్ రాయాలి అంతవరకే.
అంటే ఆటోమేటిక్ ఎక్స్‌టెన్షన్ లాంటిదేమన్నా జరుగుతదా నేననేదది?
అదే అనేది కేంద్రంగా అట్లా చేయడానికి వీల్లేదు అంటున్నారు.
హ్మ్.
కేంద్రంగా నేరుగా చేయడానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్.
కేంద్రం ఏం చేయాలన్నా సరే త్రూ అసెంబ్లీ ద్వారానే రావాలి.
ఓకే.
అసెంబ్లీ అంటూ కాన్స్టిట్యూట్ కాకపోతే అప్పుడు కేంద్రం ఇన్వాల్వ్ కావచ్చు.
హుహు. హ్మ్.
అప్పుడు ఆ అసెంబ్లీ అయ్యే వరకు అప్పుడు 5 నెలలు 6 నెలల వరకు ఎక్స్టెండ్ చేయొచ్చు,
ఓకే. హ్మ్. అంటే ఏ ప్రభుత్వం అధికారంలోకొచ్చినా ముందు కేబినెట్ మీటింగ్ పెట్టేసుకొని ఫస్ట్ అసెంబ్లీ సెషన్స్‌లో దీనికి సంబంధించి ఒక తీర్మానం అయితే చేసేయాలి నెక్స్ట్ ఎవరొచ్చినా.
చేసేయాలి అది అంతే. కాకపోతే.